శివ అనే పేరులోనే ఒక ప్రత్యేకమైన అంతరార్థం దాగి ఉంది. శివుడిని లింగ రూపంలో పూజించడం వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారని వేదాలు వివరిస్తాయి. శివుడు భక్తుల కోరికలను తేలికగా నెరవేరుస్తాడని, భక్తులను త్వరగా అనుగ్రహిస్తాడని ప్రతీతి. అయితే శివుడిని చాలా జాగ్రత్తగా పూజించాలి. కొన్ని పొరపాట్లను ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. శివ పూజ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పొరపాట్లు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియో చూసే ముందు కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని రాయండి. విభూది పరమేశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైనదని చెప్పవచ్చు. విభూది ధరించిన వారికి పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడని పండితులు తెలియజేస్తున్నారు. 3 గీతలు అడ్డముగా భస్మాధారణ చేయాలి. విభూదిని ఇలా ధరిస్తే జన్మజన్మల పాపాలు నశించిపోతాయని పెద్దలు చెబుతున్నారు. ఈ విభూదిని వివిధ పద్ధతులలో తయారు చేస్తారు. ఆవు పేడను కింద పడకుండా చేత్తో పట్టుకొని వేదమంత్రాల మధ్య హోమము చేసి తయారు చేసుకున్న భస్మాన్ని శాంతికము అని అంటారు. శివలింగానికి కుంకుమ బొట్టు పెట్టకూడదు. కేవలం విభూది మరియు గంధము మాత్రమే ఉపయోగించాలి. శ్రద్ధాభక్తులతో శివుడు ధ్యానం చేస్తూ ఉంటాడు. ఆయనకు కుంకుమ సమర్పించడం వల్ల ఎరుపు రంగులో ఉండే ఈ కుంకుమ శరీరంలో వేడి పుట్టిస్తుంది. అందుకే కుంకుమకు బదులు చల్లదనాన్ని ఇచ్చే గంధము ఉపయోగించాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ కొబ్బరికాయ నీళ్లను శివలింగంపై పోయకుండా, ముఖ్యంగా శివునికి ఇష్టమైన సోమవారం రోజున శివుడు కైలాసం నుండి నేరుగా భూమిపైకి వస్తాడట. కాబట్టి సోమవారం ఉదయం ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసి పూజలో నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదన పెట్టాలి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే శివుడు మీ భక్తికి పులకరించిపోతాడు. మీపై తన అనుగ్రహాన్ని ఖచ్చితంగా చూపిస్తాడు. సోమవారం రోజున పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటాడని పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి సోమవారం రోజున ఎవరైతే శివాలయానికి వెళ్తారో వారికి కష్టాలు లేకుండా శివుడు వరమిస్తాడట. శివాలయంలో ప్రదక్షిణలు చేయకూడదు. శివాలయం చుట్టూ మాత్రం మిగతా ఆలయాలలాగా ప్రదక్షిణలు చేయకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే శివుడు దేవదేవుడు, శివుడు దేవుళ్ళకే దేవుడు కాబట్టి ఆయన గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే శివుడి ఉన్నతత్వాన్ని తక్కువ చేసినట్లు అవుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే పరమేశ్వరుడి తలపై నుండి జాలువారే గంగా గుడిలోని శివలింగాన్ని అభిషేకించి గుడిలో పీఠం కిందుగా ఏర్పాటు చేసిన కాలువ గుండా బయటకు ప్రవహిస్తూ ఉంటుంది. ప్రదక్షిణలు చేసేటప్పుడు మనం ఆ గంగ దాటాల్సి ఉంటుంది. పవిత్ర గంగను దాటడం సరికాదనే ఉద్దేశంతోనే శివాలయంలో మనం ప్రదక్షిణలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. శివాలయంలో కేవలం చండీ ప్రదక్షిణ మాత్రమే చేయాలి. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు కేవలం ఆవు పాలతో మాత్రమే శివుడికి అభిషేకం చేయాలి. గేదె పాలను ఉపయోగించరాదు. ప్రతి సోమవారం ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుందని పండితులు చెబుతున్నారు. చాలామంది పాలను ప్యాకెట్లలో అలానే శివుడిపై అభిషేకం చేస్తూ ఉంటారు. కానీ అలా చేయడం చాలా పాపంగా పరిగణించబడుతుంది. కాబట్టి శివుడిని అభిషేకించేటప్పుడు ఒక గ్లాస్లో ఆవు పాలను పోసుకొని శివలింగానికి అభిషేకం చేయాలి. పాలతో అభిషేకం చేసేటప్పుడు రాగి కలశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకుండా శ్రద్ధ వహించాలి. రాగి పాత్రలో పాలు పోయడం వల్ల అవి విషతుల్యమవుతాయి. కాబట్టి ఒక గ్లాస్లో కానీ మట్టి పాత్రలో కానీ పాలను పోసి అభిషేకం చేస్తే అత్యంత పుణ్యప్రదం. పూజా సమయంలో శివలింగంపై పాలు పోసిన తర్వాత నీళ్లతో ఖచ్చితంగా అభిషేకం చేయాలి. అలా చేస్తేనే సంపూర్ణ అభిషేకం ఫలితం దక్కుతుంది. శివుడికి స్వచ్ఛమైన నీటితో అభిషేకం చేసినా మంచిదని పండితులు చెబుతున్నారు. శివుడికి అభిషేకం చేసే సమయంలో పొరపాటున కూడా మన శరీరంపై ఉన్న చెమట కానీ వెంట్రుకలు కానీ శివుడిపై పడకుండా జాగ్రత్త వహించాలి.